Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈ రోజు కలెక్షన్ వచ్చి ప్లెయిన్ శారీస్కి డిజైనర్ బ్లౌజెస్ అండి. ఈ శారీ మొత్తం కింద గొలుసు కుట్లాగా ఇలా వచ్చిందండి, కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇది శారీ మొత్తం ఇలా వచ్చింది. ఈ పళ్ళు కూడా కంటిన్యూ అనమాట, కంటిన్యూ ప్లెయినే వస్తుంది, కానీ ఇలాగా స్మాల్ బార్డర్ ఇలా ఇచ్చాడు, గొలుసు కుట్లాగా ఇచ్చాడు. దీనికి బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడండి. క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్ అండి. అసలు బ్లౌజ్ ప్యాటర్న్ ఉందండి, సూపర్గా ఉందండి. ఇది బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా స్మూత్ క్లాత్ అండి. దీనికి కాంట్రాస్ట్ ఫ్లవర్తో డిజైన్ ఇచ్చాడండి. చాలా బాగున్నాయండి శారీస్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్ అండి, గ్రీన్ అండి. బ్లౌజ్ ఫ్లవర్ డిజైన్ చాలా బాగా ఇచ్చాడండి. నెక్స్ట్ బ్లాక్, బ్లాక్కి ఈ బ్లౌజ్ అండి. అది కలర్స్ కూడా చాలా బాగున్నాయి. క్లాత్లు అయితే చాలా బాగుందండి, ప్యూర్ జార్జెట్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి, ఫోర్ ఫిఫ్టీ. ఒకసారి బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ గుచ్చుకోవడం అవి లేవండి, ప్యూర్ జార్జెట్స్ అండి. బ్లౌజ్ మొత్తం ఇలా డిజైన్ వచ్చిందండి, Thread work thread work వచ్చింది.
Thread work.
హ్యాండ్స్కి వచ్చి ఇలా హెవీ వర్క్ ఇచ్చాడండి, ఇలా ఇచ్చాడు. ఈ శారీ కలర్ని బట్టి బ్లౌజ్కి ఆ డిజైన్స్ కలర్స్ మార్చాడు. ఈ శారీ చాలా బాగుందండి, ప్యూర్ మిల్క్ వైట్. బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. అది క్లాత్లు అయితే చాలా బాగున్నాయండి. ఇది టొమాటో పింక్ అండి, టొమాటో పింక్కి బ్లౌజ్ వైన్ కలర్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇందులోనే వేరే ప్యాటర్న్ వచ్చినాయి, అవి కూడా.
దాని మీద వేసేయండి.
ఇది ప్లెయిన్ వచ్చి శారీ ప్లెయిన్ వచ్చి ప్యూర్ జార్జెట్ బ్రాసో వస్తుందండి. బ్రాసో డిజైన్ వస్తుంది. బ్రాసోలో గ్యాప్ బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. కింద గ్యాప్ బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం ప్లెయిన్ అండి. పళ్ళుకి వచ్చి టజిల్స్ ఇస్తాడు, ఇలా టజిల్స్ ఇస్తాడు. బ్లౌజ్ వచ్చి ఇదిగోండి బాందిని డిజైన్ బ్లౌజ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది బ్లౌజులు. ఈ శారీ కూడా ఫోర్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఎల్లోకి రాయల్ బ్లూ అండి. బ్లౌజ్ వచ్చి రాయల్ బ్లూ ఇస్తాడు. బ్లౌజ్
అందులోనే
ఒక నిమిషం అండి, బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. చాలా బాగుందండి, క్లాత్ అయితే చాలా బాగుంది. డిజైన్ కూడా బాందిని డిజైన్ ఇచ్చాడు బ్లౌజులకి. నెక్స్ట్ మెరూన్ కలర్కి రత్నావళి రంగు అండి. బ్లౌజ్ వచ్చి ఈ కలర్ వచ్చింది. నెక్స్ట్ బ్లూకి వచ్చి పింక్ అండి. రెడ్కి వచ్చి ఎల్లో, బ్లౌజ్ వచ్చి ఎల్లో వస్తుందండి. బాందిని డిజైన్ అండి అది కూడా. క్లాత్లు అయితే చాలా బాగున్నాయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.